Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, శ్రీగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
గురుగారు, లా ఆఫ్ అట్రాక్షన్లో అంటే ఒక సబ్జెక్ట్ ఉంది. మనం చేతి మీద ఫిఫ్టీన్ నెంబర్ గ్రీన్ ఇంక్తో రాసుకుంటే, ఇక్కడ గ్రీన్ ఇంక్తో రాసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది, అదవుతుంది ఇదవుతుంది అని చాలామంది చెప్తున్నారు. అయితే ఈ law of attraction కాన్సెప్ట్ అనేది ట్రోలింగ్ కూడా గురవుతుంది.
ఎస్
అసలు ఈ సబ్జెక్ట్ వెనుక ఏముంది? ఇది మిమ్మల్ని అడిగితే మాత్రమే మీరు కరెక్ట్గా ఆన్సర్ చెప్పగలుగుతారు. ఎందుకు అంటే ఇదివరకు వీడియోస్ చూసాం కాబట్టి మీరు. సో ఈ law of attraction కాన్సెప్ట్ వెనుకున్న రీజన్ ఏంటి చెప్పండి.
ఎస్ అంటే ఈ సబ్జెక్ట్ అంటే ఆకర్షణ సిద్ధాంతం, లా ఆఫ్ అట్రాక్షన్ని డిజైన్ చేసేటప్పుడు మనం స్ట్రైట్ అవే ఒకేసారి mind power, okay, affirmations, visualization, meditation అంటే మరి సామాన్య మానవుడికి ఏ విధంగా అర్థం అవుద్ది? కాదు కదా, అర్థం కాదు. కాబట్టి ప్రతి వ్యక్తి ఈ యొక్క అద్భుతమైన సబ్జెక్ట్ నేర్చుకోవాలని దాన్ని సింప్లిఫై చేయడానికి, ఓకే, మనకి ఈ శుక్రస్థానం, అరచేతిలో శుక్రస్థానమైన ఈ స్థానంలో వన్ ఫైవ్ అంటే ఒకటి అంటే సూర్యుడు, ఐదు అంటే బుధుడు, బుధ ఆదిత్య యోగం రెండు కలిపితే శుక్రుడు. అంటే శుక్రస్థానాన్ని మళ్ళీ మనం ఆ వన్ ఫైవ్ అనే నెంబర్తో యాక్టివేట్ చేస్తున్నాము అని చెప్తాం. రెండోది ఇంపార్టెంట్గా ఏంటంటే, అసలు ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఫిఫ్టీన్ నెంబర్ రాయడం ఇంపార్టెంట్ కాదు. ఈ రాసేటప్పుడు మన మైండ్లో మన యొక్క అఫర్మేషన్ని మనం తలుచుకోవటం ఇంపార్టెంట్. ఓకే, ఎవరైతే ఈ సబ్జెక్ట్ ఈ విధంగా చెప్పట్లేదో వాళ్ళు చాలా ట్రోలింగ్కి గురవుతున్నారు.
ఓకే
రీసెంట్గా నేను చిర్రావూరి గారిది ఒక ఆయన ప్రముఖ జ్యోతిష్కుడు, ఆయనది ఎవరో వీడియో ఆయన ట్రోలింగ్ కూడా ఆయన చేశాడు, దాని మీద ఒక కామెడీ చేశాడు. ఓకే, కామెడీ షార్ట్ పెట్టాడు, తప్పేం లేదు.
ఓకే
ఓకే, ఆయన ఆ సబ్జెక్ట్కి ఈ సబ్జెక్ట్ గురించి తెలవకపోవచ్చు, ఎందుకంటే నేను ఆయన జ్యోతిష్ శాస్త్రంలో ఒక్కడే ఉన్నాడు ఆయన, నేను జ్యోతిష్ శాస్త్రం లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఉన్నా కాబట్టి ఈ సబ్జెక్ట్ యొక్క గొప్పతనం చెప్పాలి. ఓకే, నా ప్రతి శాస్త్రంలో ఏదో గొప్పతనం ఉంటుంది. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా మనిషి ఎవరి గురువుతో సంబంధం లేదు. ఓకే, మన మైండ్ని మనం ఎంత అద్భుతంగా మనం యాక్టివేట్ చేయగలిగితే మనం అంత అద్భుతంగా మన యొక్క గమ్యాన్ని చేరుకోగలం. మరి ఇక్కడ ఎందుకు ట్రోలింగ్ గురవుతున్నారు? ఇక్కడ రా ఈఆర్ చేతి ఇక్కడ రాస్తే, ఇక్కడ నెంబర్ రాస్తే, ఇక్కడ నెంబర్ రాస్తే అయిపోద్ది అని చెప్పడం వల్ల ట్రోలింగ్ గురవుతున్నారు. కానీ దాని వెనకాల ఉన్న సైన్స్ని వివరించట్లేదు.
సబ్జెక్ట్ కరెక్ట్.
ఓకే, అదీను చాలా షార్ట్ వీడియోస్ చూసి కూడా చాలామంది ఎక్కువ మంది దాన్ని కామెంట్ చేయడం కూడా జరుగుద్ది. ఓకే, షార్ట్ వీడియోస్ కాదు, దాని యొక్క ఫుల్ వీడియోస్ చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఫుల్ వీడియోస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మిగతా వాళ్ళు ఎలా చెప్తున్నారు నాకైతే ఐడియా లేదు కానీ బట్ ఫుల్ వీడియోలో నేను సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. law of attraction ఒక అద్భుతమైన సబ్జెక్ట్. మరి దీని మూలాలు ఎతికితే మళ్ళీ ఎక్కడికి వస్తుంది? మళ్ళీ మనం భగవద్గీతకే వస్తుంది. పదిహేడో అధ్యాయంలో మూడో శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే చెప్పాడో అర్జునుడికి, అర్జునుడు మొత్తం ధనుర్బాణాలు పడేసి నేనేమి చేయలేను అనుకుంటే ఆయన ఏం చెప్పాడు? సత్వానురూప సర్వస్య శ్రద్ధాభవతి భారత శ్రద్ధామయోయం పురుషోయో యచ్చద ఏ సయేవ సహా అని చెప్పి స్వామివారు అన్నారు. అంటే నువ్వు ఏది అవ్వాలి అని అనుకుంటావో అదే అయి తీరుతావు అని చెప్పాడు.
ఓకే.
అంటే law of attraction మూలం ఇదే, ఇదే శ్లోకం. అంటే మన మైండ్ని మనం ఏ విధంగా యాక్టివేట్ చేయాలి, ఏ విధంగా మన మైండ్ని మనం థింకింగ్, ఏ థింకింగ్లో మనం యాక్టివేట్ చేసుకోవాలి. ఎస్, నేను చేయగలను అనుకుంటావా, లేకపోతే వివేకానంద నేను చెప్పినట్టు arise awake stop not till you reach your goal, అంటే ఆ కాన్ఫిడెన్స్ అనేది నీవు నీరు నింపుకుంటావా, లేకపోతే ఎప్పుడు ఏడుస్తా బాధపడుతూ నేనేమీ చేయలేను నేనేమీ చేయలేను అని చెప్పి నువ్వు అన్నిటికీ శరణాగతి అయిపోతావా, అంటే నీ యొక్క అపజయాలను నువ్వే ఒప్పుకుంటావా? అద్భుతమైన సబ్జెక్ట్కి సబ్జెక్ట్ యొక్క అర్థం తెలుసుకోకుండా దీన్ని వాడే విధానం కాన్సెప్ట్ తెలుసుకోవాలి.
అవును, ఆ కాన్సెప్ట్ ఏంటిదో అర్థం చేసుకోవాలి. కరెక్ట్.
ఓకే, చిర్రావూరి గారి యొక్క చేసిన ఆ షార్ట్ వీడియో నేను కూడా చూశాను, చాలా ఫన్నీగా చేశారు, కాదనట్లేదు. బట్ ఆయనకి సబ్జెక్ట్ గురించి తెలిసి ఉండకపోవచ్చు. Law of attraction అనేది ఒక అద్భుతమైన సబ్జెక్టు.
ఓకే.
లా ఆఫ్ అట్రాక్షన్లో మీరు జ్యోతిష్కుల దగ్గర, మన జ్యోతిష్కుల దగ్గరికి రావాల్సిన లేదు, ఏమీ చేయవలసిన లేదు. జస్ట్ దాన్ని law of attraction ఫాలో అయితే ఆ సబ్జెక్ట్ ఎన్నో కొన్ని వేల వీడియోలు మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. ఆ సబ్జెక్ట్ని మీరు జస్ట్ ఆ వీడియోస్ చూసి ఫాలో అవుతేనే మీ యొక్క మైండ్ని యాక్టివేట్ చేసుకోవచ్చు, మీ మైండ్ పవర్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. దాంట్లో ఉన్న scientific analysis and scientific reasoning చూడండి ప్రతిదాని వెనకాల. చూసిన తర్వాత అప్పుడు ఈ యొక్క సబ్జెక్ట్ యొక్క గొప్పతనం అర్థమవుతుంది.
Okay, thank you so much గురుగారు. మరి ఈ సబ్జెక్ట్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ట్రోలింగ్ అనేది ఈరోజు రేపు చేయడం ఎవరికైనా చాలా ఈజీయే, కానీ ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడం it's really different.
ఎస్, Yeah,
And ఇలాంటి విషయాలు కూడా మాకు అర్థమయ్యేలా చెప్పినందుకు thank you so much.
నమస్తే నాన్న, హరి ఓం శివ.